చిత్ర ద్వారా ఇంట్లో సునామీ సృష్టించి అమర్ని డైవర్ట్ చేయాలని మనోహరి ప్లాన్ చేస్తుంది. ఇక అలా మనోహరి ప్లాన్ ప్రకారమే చిత్ర వినోద్ రెడీ అయ్యి వచ్చిన తర్వాత, పద చిత్ర రెస్టారెంట్కి వెళ్దాం అనుకున్నాం కదా అని చెప్పి అంటూ ఉంటే, నేను రాను వినోద్ అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. ఏమైంది చిత్ర, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, హ్యాపీగానే ఉన్నావు కదా, మరి సడన్గా ఏంటి నీలో ఈ మార్పు అని చెప్పి వినోద్ అంటూ ఉంటే, వినోద్ నేను ఒక మాట అడుగుతాను చెప్తావా? మీ అన్నయ్య హ్యాపీగా ఈ ఆస్తి అంతా కూడా దర్జాగా ఎంజాయ్ చేస్తున్నాడు, నువ్వు మాత్రం అమెరికాలో ఉన్న ఆ ఉద్యోగాన్ని మానేసి ఇక్కడికి వచ్చి బిజినెస్ చేస్తానంటూ ఇప్పటి వరకు బిజినెస్ గురించి ఏమీ కూడా ఆలోచించలేదు. ఇలా అయితే మన జీవితం ఏమవుతుంది, ఒక్కసారైనా ఆలోచించావా అని చెప్పి చిత్ర వినోద్ని రెచ్చగొడుతూ ఉంటుంది. దాంతో వినోద్, నేను కూడా దాని గురించి ఆలోచిస్తున్నాను చిత్ర, ఆల్రెడీ బిజినెస్కి కావాల్సిన ప్లేస్ కోసం వెతుకుతూనే ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటే, వేరే ప్లేస్ కోసం వెతకడం ఎందుకు వినోద్, మీ అన్నయ్యకి గచ్చిబౌలి మెయిన్ రోడ్లో ఒక ప్లేస్ ఉందని విన్నాను, మనం అక్కడే బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు కదా అని చెప్పి చిత్ర అంటూ ఉంటే, అప్పుడు వినోద్, చిత్ర అది మా అన్నయ్య సొంతంగా కొనుక్కున్న స్థలం, ఆ స్థలం మీద నాకు ఎటువంటి హక్కు ఉండదు, కేవలం మా నాన్న సంపాదించిన వాటి మీదే ఉంటుంది అని చెప్పి వినోద్ అంటూ ఉంటాడు. దాంతో చిత్ర, అలా ఎలా కుదురుతుంది వినోద్, మీ అన్నయ్య ఆల్రెడీ మాటిచ్చారు కదా, తను సంపాదించిన వాటిలో కూడా మనకి వాటా ఇస్తానని, మరి అటువంటప్పుడు నువ్వు ఇప్పటి వరకు ఆయన్ని ఎందుకు అడగకుండా ఉన్నావని చెప్పి చిత్ర అంటూ ఉంటే, అన్నయ్య తన మంచితనంతో ఇస్తా అన్నారు, కానీ నేను ఎలా అడగగలను చెప్పు, అయినా అన్నయ్యకి నలుగురు పిల్లలు ఉన్నారు, అన్నయ్య తర్వాత ఆ ఆస్తి వాళ్ళకే చెందుతుంది కదా అని అంటూ ఉంటే, నువ్వు ఇలాగే ఆలోచిస్తూ ఉంటే రేపు మనకి పుట్టబోయే పిల్లలకు కూడా నీకులాగే అన్యాయం జరుగుతుంది వినోద్, నువ్వు బావగారిని అడగలేకపోవచ్చు, నేనే వెళ్ళి అడుగుతాను అని చెప్పి చిత్ర పరిగెత్తుకుంటూ కిందికి వస్తుంది. నిర్మలమ్మ, సదాశివం గారు వీళ్ళందరూ కూడా అక్కడే కూర్చొని ఉంటారు. బావగారు, వినోద్ బిజినెస్ చేసి బాగుపడాలన్న ఉద్దేశం మీకు ఉందా లేదా అని అంటూ ఉంటే, ఏంటమ్మాయి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, వినోద్ బిజినెస్ చేసి పైకొస్తే అందరికంటే సంతోషించేది అమర్, అటువంటిది అమర్ని నువ్వు ఇటువంటి ప్రశ్నలు వేస్తున్నావేంటి అని చెప్పి సదాశివం గారు అంటూ ఉంటారు. ఇక దాంతో చిత్ర, అది కాదంకుల్, మరి తమ్ముడు బిజినెస్ చేసి బాగుపడాలని అంతలా కోరుకునే మనిషి అయితే ఆ బిజినెస్కి ఏమేం కావాలో అవన్నీ కూడా అరేంజ్ చేయాలి కదా అని అంటూ ఉంటే, ఏంటమ్మాయి నీ ఉద్దేశం, నువ్వు మనసులో ఏదో పెట్టుకొని పైకి ఏదో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో క్లియర్గా చెప్పు అని సదాశివం గారు అంటూ ఉంటారు. దాంతో చిత్ర, సరే అంకుల్, నేను ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పేస్తాను, ఇప్పుడు కూడా అలాగే చెప్పాలనుకుంటున్నాను.
గచ్చిబౌలిలో బావగారికి ఒక స్థలం ఉంది కదా, ఆ స్థలం వినోద్ బిజినెస్ చేయడానికి చాలా బాగుంటుంది కాబట్టి ఆ స్థలాన్ని వినోద్కి ఇచ్చేయమని అడుగుతున్నాను. రేపు వినోద్ బిజినెస్ చేసి పైకొస్తే ఎలాగో అటువంటి స్థలాలు రెండు మూడు కొనేస్తాడు. అప్పుడు బావగారు ఇచ్చిన స్థలానికి రెట్టింపు తిరిగి ఇచ్చేస్తాము అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. దాంతో సదాశివం గారు, నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అమ్మాయి? ఇవ్వడానికి ఆ స్థలమేమి నేను సంపాదించింది కాదు, అది అమర్ కష్టార్జితం. వాడు ఎంతో కష్టపడి కొన్నేళ్ళు డబ్బులు కూడబెట్టుకొని ఆ స్థలాన్ని కొనుక్కున్నాడు. ఆ స్థలం కొనుక్కుంటే పిల్లల భవిష్యత్తు బాగుంటుందని వాడు ఎంతో కష్టపడ్డాడు. అటువంటిది నలుగురు పిల్లలు ఉండగా నువ్వు ఆ స్థలాన్ని కావాలని కోరుకోవడం మంచి పద్ధతి కాదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మీరు ఊరుకోండి నాన్న అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అంటే ఏంటి మామయ్య గారు మీరు అనేది, తమ్ముడు బాగుపడుతూ ఉంటే ఓర్వలేని గుణమా బావగారిది అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. దాంతో బాగి చిత్ర అంటూ గట్టిగా అరుస్తూ తన మీద చెయ్యెత్తబోతూ ఉంటుంది. ఇంకొకసారి నా భర్త గురించి అలా మాట్లాడావంటే ఊరుకునేది లేదు. ఆయన మంచితనం నీకేం తెలుసు? ఆయన అలాంటి స్వార్థపూరితమైన మనిషి అయితే ఆరు అక్క నగలను నువ్వు అడగగానే ఆయనకు ఇష్టం లేకపోయినా నీకు ఆ నగలు ఇచ్చి ఉండేవారే కాదు. వినోద్ నువ్వు ఇద్దరు కూడా చెప్పకుండా గుడిలో దొంగతనంగా పెళ్లి చేసుకున్నారు. ఆయన మంచితనమే లేకపోయి ఉండుంటే ఈరోజు మిమ్మల్ని ఇంట్లోకి రానిచ్చేవారే కాదు అని చెప్పి బాగి ఆయన మంచితనం గురించి మాట్లాడే అర్హత నీకు అస్సలు లేదు అంటూ చిత్రకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో అమర్, మీరెవరూ కూడా అనవసరంగా ఈ విషయం గురించి గొడవ పడొద్దు. చిత్ర, నీకు కావాల్సింది ఆ స్థలమే కదా, రేపే ఆ స్థలాన్ని వినోద్ పేరుకి రిజిస్ట్రేషన్ చేయిస్తాను అని చెప్పి అమర్ అంటూ ఉంటే, thank you బావగారు, thank you so much, తొందరపడి మిమ్మల్ని మాటలన్నాను, I'm sorry అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇదంతా చూస్తున్న మనోహరి, అమ్మో చిత్ర, నువ్వు మామూలు దానివి కాదే, ఏదైనా అనుకున్నావంటే అది ఖచ్చితంగా సాధిస్తున్నావు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక చిత్ర వినోద్ ఇద్దరు కూడా అక్కడి నుండి రెస్టారెంట్కి వెళ్ళిపోతారు. ఇంతలో రణవీర్ ఇంటికి వస్తాడు. రణవీర్ రాగానే, రా రణవీర్ కూర్చో అని చెప్పి అమర్ అంటూ ఉంటే, నేనేమి నీ మర్యాదలు తీసుకోవడానికి రాలేదమ్మర్ అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. మర్యాదగా నా కూతురు దుర్గా ఎక్కడుందో చెప్పు అని రణవీర్ ప్రశ్నిస్తూ ఉంటే అమర్ కంగారు పడిపోతూ ఉంటాడు. అసలు ఇంతకీ నా కూతురు దుర్గా ప్రాణాలతో ఉందా లేదా అని చెప్పి రణవీర్ ప్రశ్నిస్తూ ఉంటే, అదేంటి రణవీర్ ఉన్నట్టుండి అలా అడుగుతున్నావని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇన్ని రోజులు నా కూతురు గురించి తన ఆచూకీ గురించి ఎంత అడుగుతున్నా నువ్వు నాకు చెప్పడం లేదు అంటే దాని ఉద్దేశం ఏంటి? నా కూతురు బతికి ఉందా లేదా అని నాకు అనుమానం వస్తుంది.
నా భార్య నా కూతుర్ని ఆశ్రమంలో వదిలేసిన తర్వాత నువ్వు నీ భార్య అరుంధతియే కదా తనని దత్తత తీసుకున్నారు. మర్యాదగా మీరు దత్తత తీసుకున్న నా కూతురు దుర్గా ఎక్కడుందో నాకు చెప్పు, లేకపోతే నేను లీగల్గా వెళ్తాను, పోలీసుల ద్వారా వెళ్ళి మిమ్మల్ని అరెస్ట్ చేస్తాను అని చెప్పి రణవీర్ బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. రణవీర్ అలా వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళిపోయిన తర్వాత అమర్ కూడా కుప్పకూలి ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు రణవీర్ లీగల్గా ప్రొసీడ్ అయితే ఖచ్చితంగా రణవీర్కి దుర్గా అంజు ఇద్దరు ఒకటేనని తెలిసిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలని చెప్పి అమర్ ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత మనోహరి కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. బాగి, రాథోడ్, అమర్ ముగ్గురు మాత్రమే అక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటండి సడన్గా రణవీర్ ఎందుకు కేసు పెడతానని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు అమర్, రణవీర్ కావాలని నన్ను డైవర్ట్ చేయడానికి కూడా ఇలా ప్రవర్తించి ఉండొచ్చు. దుర్గ గురించి అడిగితే అంజు విషయంలో తనని ఏమీ చేయలేనని తను ఈ విధంగా ప్లాన్ చేసి ఉండొచ్చు. లేకపోతే దుర్గా అంజు ఇద్దరు ఒకటా కాదా అని తెలుసుకోవడానికి కూడా ఈ విధంగా చేసి ఉండొచ్చు అని చెప్పి అమర్ అనుకుంటూ ఉంటాడు. త్వరగా రణవీర్ భార్య ఎవరో, తను ఎక్కడుంటుందో కనుక్కోవాలి, అప్పుడు ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుందని చెప్పి అమర్ అనుకుంటాడు. సరే నేను ఇక ఆఫీస్కి బయలుదేరి వస్తానని చెప్పి అమర్ రాథోడ్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. బాగి కూరగాయలు తీసుకుందామని చెప్పి ఒంటరిగా మార్కెట్కి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆరు కూడా బాగీతో పాటు వెళ్తూ, ఇందాక రణవీర్ మీ ఇంటికి వచ్చినట్టున్నాడు కదా బాగి అని అంటూ ఉంటే, అవునక్క, ఇంట్లో మొత్తం కూడా సమస్యలే, అసలు మనశ్శాంతి అనేది లేదు. ఆయన పాపం ప్రశాంతంగా కాఫీ తాగి ఆఫీస్కి వెళ్దామని అనుకున్నారు. ఇంతలో ముందు చిత్రొచ్చి గచ్చిబౌలిలో ఉన్న స్థలం కోసం గొడవ చేసింది. ఆ తర్వాత రణవీర్ వచ్చి పోలీస్ కేసు పెడతానంటూ ఆయనని బెదిరించాడు. ఇక దాంతో ఆయన కాఫీ కూడా తాగకుండానే ఆఫీస్కి వెళ్ళిపోయారు అని చెప్పి బాగి బాధపడుతూ ఉంటుంది. త్వరగా ఆ రణవీర్ భార్య ఎవరో తెలుసుకో బాగి, అప్పుడు సమస్యలన్నీ తీరిపోతాయి అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక ఇంతలో సరస్వతి మేడం బాగీకి ఎదురుగా వస్తూ ఉంటారు. ఆవిడ చూసుకోకుండా బాగీకి డాష్ ఇవ్వడంతో బాగి చేతిలో ఉన్న కూరగాయల సంచి కింద పడిపోతుంది. సారీ అమ్మా అని చెప్పి సరస్వతి మేడం సారీ చెప్తారు. బాగి ఆవిడ్ని చూసి గుర్తుపట్టి, మేడం మీరు సరస్వతి వార్డెన్ కదా?
మా అక్క ఆరు మీ దగ్గరే పెరిగింది కదా అని చెప్పి బాగి అనగానే అవునమ్మా అని చెప్పి నేను వస్తాను, నాకు అర్జెంట్ పనుంది అని చెప్పి ఆవిడ కంగారు కంగారుగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఒక్క నిమిషం ఆగండి మేడం, ఆ రోజు మీరు మా ఊరికి కూడా వచ్చారు, మా నాన్న నేను మిమ్మల్ని తలకి దెబ్బ తగిలితే సేవ్ కూడా చేశాము, నన్ను మీరు గుర్తుపట్టలేదా మేడం అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, నాకు ఎవరు గుర్తులేరు, ప్లీజ్ నన్ను వదిలేసే అమ్మా అని చెప్పి సరస్వతి మేడం భయం భయంగా వెళ్తూ ఉంటే, మేడం మీరు దేని గురించో భయపడుతున్నారని నాకు అర్థమవుతుంది, ప్లీజ్ మేడం దయచేసి మీరు ఎవరికి కూడా భయపడద్దు, నేను అమరేంద్ర గారి వైఫ్ని అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో నువ్వు అమరేంద్ర గారి వైఫా అని చెప్పి సరస్వతి మేడం షాకింగ్గా చూస్తూ ఉంటారు. దాంతో బాగి అవును మేడం, ఆరు అక్క చనిపోయిన తర్వాత ఆయన నన్ను పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు ఆ ఇంటి కోడల్ని నేను, కాబట్టి మీరు ఆరు అక్క గురించి ఎటువంటి నిజం తెలిసినా కూడా దయచేసి నాతో చెప్పండి. ఆరు అక్క నాకు తోడ పుట్టిన అక్క కాకపోయినా అంతకంటే ఎక్కువ అని చెప్పి బాగి సరస్వతి మేడంని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో సరస్వతి మేడం మనోహరి కుట్రల గురించి తనకు చెప్తే ఆ కుటుంబాన్ని తను కాపాడుతుంది కదా అనుకుని, మనోహరి మీ ఇంట్లోనే ఉంటుంది కదా, ఎట్టి పరిస్థితులను తనని ఇంట్లో ఉండనివ్వకండి, ఆ మనోహరి మంచిది కాదు, నరరూప రాక్షసి. ఆ మనోహరి చిన్నప్పటి నుండి కూడా స్నేహం పేరుతో ఆరుని వాడుకుంది. ఆ తర్వాత అమర్ ఆరుని పెళ్లి చేసుకున్నాడన్న ఉక్రోషంతో ఆరుని చంపేసింది. అంతేకాదు మనోహరికి పెళ్ళైంది, ఒక పాప కూడా ఉంది. అయినప్పటికీ ఇంకా అమర్ ఇంటిని వదలకుండా ఏదో సాధించాలని అమర్ ఇంట్లోనే ఉంటుంది. అది ఇంట్లో ఉంటే మీ కుటుంబానికి ప్రమాదం, వెంటనే దాన్ని ఇంట్లో నుండి పంపించేసేయండి. ఈ నిజాలన్నీ చెప్దామనుకున్న నన్ను కూడా అది చంపించాలని చూసింది అని చెప్పి సరస్వతి మేడం బాగీకి మనోహరి కుట్రల గురించి మొత్తం కూడా బయటపెట్టడంతో ఇకప్పుడు బాగి ఒక్కసారిగా షాకుతో, మేడం ఆ మనోహరి ఇంత నరరూప రాక్షస, వెంటనే ఆయనతో ఈ విషయాలన్నీ చెప్పాలి, మీరు కూడా నాతో రండి మేడం, ఆయన మీకు ఏమీ కాకుండా జాగ్రత్తగా చూసుకుంటారు, నాది బాధ్యత, మీ ప్రాణాలకు ఆయన ప్రాణాలు అడ్డు వేసి మరీ మిమ్మల్ని కాపాడుతారు అని చెప్పి బాగి సరస్వతి మేడంని తీసుకొని అమర్ దగ్గరికి వస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.